హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. ఏంటి పెళ్ళి హడావుడి అనుకుంటున్నారా ఫ్రెండ్స్? మార్చి 23వ తేదీ మా చెల్లెలి కొడుకు పెళ్ళయింది కదా ఫ్రెండ్స్. ఆ అమ్మాయి మా కాబోయే కోడలు కూడా మా అన్నయ్య కూతురేను. అందుకని మా అమ్మాయి నలుగప్పుడు నేను ఈ పాట పాడాను ఫ్రెండ్స్. ఈ పాట కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వెళ్ళిపోదామా వీడియోలోకి? వింటారా నా పాట? వినండి అయితే.
మంగళ స్నానాలు చేయించరే మా పెళ్ళి కూతురుకి వేళలో, మంగళ స్నానాలు చేయించరే మా పెళ్ళి కూతురుకి వేళలో. పసుపును రాసి నలుగును పూసి తైలము పోసి తలనే అంటి, పసుపును రాసి నలుగును పూసి తైలము పోసి తలనే అంటి, మెత్తని పసుపును మేనుకు రాసి, మెత్తని పసుపును మేనుకు రాసి, ఒళ్ళంతా నిండార స్నానాలు పోసి, ఒళ్ళంతా నిండార స్నానాలు పోసి, స్నానాలు పోసి, మంగళ స్నానాలు చేయించరే మా పెళ్ళి కూతురుకి వేళలో, మంగళ స్నానాలు చేయించరే మా పెళ్ళి కూతురుకి వేళలో. గంగా యమున కృష్ణ నర్మదా గోదారి కావేరి నదులని, గంగా యమున కృష్ణ నర్మదా గోదారి కావేరి నదులని ఆరాధించి ఆహ్వానించి, ఆరాధించి ఆహ్వానించి, ఆ పుణ్యతీర్థాల స్నానాలు పోసి, ఆ పుణ్యతీర్థాల స్నానాలు పోసి, స్నానాలు పోసి, మంగళ స్నానాలు చేయించరే మా పెళ్ళి కూతురికి వేళలో, మంగళ స్నానాలు చేయించరే మా పెళ్ళి కూతురికి వేళలో, మా పెళ్ళి కూతురికి వేళలో, మా పెళ్ళి కూతురికి వేళలో.